ఇక్కడ విశేషం ఉంది. అక్కడ తండ్రి గారు డాన్స్ చేశారు, ఇక్కడ కూతురు డాన్స్ చేసింది. సంగారెడ్డి నగరంలో ఒక మహాపుణ్యక్షేత్రం, స్వామివారి ఆశీస్సులతో మా వరదాచార్యులు గారు అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని నిర్వహిస్తున్నారు. వారి కూతురు ఈ అమ్మాయి. నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. అటు చూస్తే తండ్రి గారు డ్యాన్స్ చేస్తున్నారు, ఇటు చూస్తే కూతురు డ్యాన్స్ చేస్తుంది. ఒకసారి మీరు వేదిక పైకి రావాలి, రండి. ఇప్పుడు ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం.
జయ శ్రీమన్నారాయణ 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 నారాయణ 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 నారాయణ
నారాయణ నారాయణ నారాయణ జయ శ్రీమన్నారాయణ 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 జయ.
ఈ అమ్మాయి పేరు లక్ష్మీ సంశిత. బహుశా నాకు తెలిసి స్వామివారే పెట్టి ఉంటారు ఈ పేరు, అంతేనా? ఈ అమ్మాయి వాళ్ళ స్కూల్కైనా డుమ్మా కొడుతుందేమో కానీ నా క్లాస్కి డుమ్మా కొట్టదు. సంగారెడ్డి నుంచి ప్రతి వారం క్లాస్లో వచ్చి కూర్చొని చక్కగా డిస్ట్రాక్షన్ లేకుండా నేర్చుకుంటుంది. నువ్వు జాయిన్ అయ్యి ఒక కొన్ని నెలలు అవుతుంది, ఒక వన్ వన్ ఇయర్ అవుతుంది. ఒక నాలుగైదేళ్లలో ఇక్కడ నిలబడి సాకేత్ సోనీలాగా పాడే స్థాయికి వస్తుంది. ఇదే అమ్మాయి స్వామివారి ఆశీస్సులతో ఒక మంచి గాయనిగా ఎదుగుతుందని నేను నమ్ముతూ, వాళ్ళిద్దరూ తండ్రి కూతురు అలా డ్యాన్స్ చేస్తుంటే నాకు ఇక్కడ చేయించాలనిపించింది. ఈ సందర్భంగా ప్రతి ఇంట్లో పిల్లలకి సంగీతం నేర్పించండి, గాత్రమో వాయిద్యమో ఏదో ఒకటి నేర్పించండి. వాళ్ళు కనుక ఆ సంగీతంలో ఆ నారాయణమూర్తి ఆ స్వామి కీర్తనలు కనుక పాడితే ఆ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే స్వామివారి దగ్గరికి వచ్చి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ కూడా ఈ వేదిక మీద అనేక కార్యక్రమాల్లో ఈ పిల్లలందరూ పాడే భాగ్యం మాకు కలగాలని కోరుకుంటూ మిగతా పాటలు కూడా గబగబా పాడేస్తాం.